Ramesh Sanghamitra hospitals, south bypass junction దగ్గర, ఒంగోలు. ఇప్పుడు విజయవాడ, గుంటూరుకు వెళ్లనవసరం లేకుండా కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు సామాన్యులకు సైతం అందుబాటులో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ రమేష్ సంఘమిత్ర హాస్పిటల్స్. అనుభవజ్ఞులైన వైద్యులు doctor Illuri Jeevan Reddy, M B B S M D, consultant general medicine, doctor Anusha Jukuntla, M D, consultant general medicine గారి పర్యవేక్షణలో నిరంతరం అందిస్తున్న వైద్య సేవలు: విషజ్వరాలు, సర్వాయన, పాముకాటు, తేలుకాటు, పాయిజనింగ్ కేసులు, బీపీ, రక్తపోటు, sugar coma, thyroid coma, cholesterol సమస్యలు, కాళ్లు చేతులు తిమ్మిర్లు, తలనొప్పి, తల తిప్పటం, కీళ్ల నొప్పులు, నరాల వ్యాధులు, అధిక బరువు సమస్యలు, పక్షవాతం, ఫిట్స్, రక్తహీనత, అల్సర్, జీర్ణ సంబంధిత సమస్యలు, లివర్ వ్యాధులు, పసిరికలు, వాంతులు, విరోచనాలు, ఊపిరితిత్తుల వ్యాధులు, టీబీ, దగ్గు, ఎలర్జీ సమస్యలు, కిడ్నీలో రాళ్లు, గుండె వ్యాధులకు చూడబడును. E C H S, South Central Railway, E S I, ఆరోగ్య భద్రత, ఆరోగ్య సహాయత, ఏపీఎస్పీడీసీఎల్, అన్ని కంపెనీల ఇన్సూరెన్స్ ఉన్న వారికి అన్ని రకాల సదుపాయాలు మా హాస్పిటల్ నందు కలవు. Ramesh Sanghamitra hospitals, south bypass junction దగ్గర, Ongole. Cell numbers double seven double nine double eight double five seven zero మరియు double seven double nine double eight double five seven one.
స్థానిక CVN రీడింగ్ రూమ్ నందు సివిఎన్ షటిల్ ఫ్రెండ్స్ అసోసియేషన్ మరియు సివిఎన్ క్లబ్ పాలకవర్గం మరియు ప్రకాశం డిస్టిక్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ మరియు స్నేహితుల ఆధ్వర్యంలో గుమ్మడి పవన్ కుమార్, పెడవల్లి పరమేశ్వరరావుల సంతాప కార్యక్రమాన్ని నిర్వహించారు. వారి చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులు ఘటించారు. వారితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు.
ఒక్కటన్నా తప్పు చేస్తాం, కానీ పవన్ కుమార్లో ఆ ఒక్క తప్పు కూడా మాకు ఈ పదిహేను ఏళ్ళ సంవత్సరాల మే జర్నీలో అతనిలో కనిపించలేదు. పోతే పవన్ కుమార్ ఇరవై సంవత్సరాలప్పుడు ఒంగోలుకి వచ్చున్నాడు వాళ్ళ బాబాయ్ గారి దగ్గరికి. ఇక్కడ అక్కడి నుంచి పదిహేను సంవత్సరాలు హైదర్ క్లబ్లో కానీ సీవెన్ క్లబ్లో కానీ మాతోనే ఆడతా. ఇంకా చెప్పాలంటే పవన్ పక్కన నేను దాదాపు ఈ పదిహేను సంవత్సరాల్లో పన్నెండు సంవత్సరాలు తన పక్కనే ఆడేవాడిని, హైదర్లో కానీ సీవెన్లో కానీ. మొన్న బ్యాంకాక్ వెళ్ళబోయే ముందు కూడా నాతో ఆడి నన్ను ఒక మ్యాచ్ గెలిపించి తను వెళ్ళాడు. అది నేను చెప్పుకోలేనిది, మరవలేనిది. అతనితో జర్నీ అందరూ చేసి ఉండొచ్చు, బయట జర్నీలు నాకైతే తెలియదు. కానీ గేమ్ పరంగా నేను అతను వచ్చిన దగ్గర నుంచి ఏ రోజు నేను అతనితో ఆడకుండా ఇంటికి వెళ్ళిన రోజులు లేవు. కాబట్టి పవన్ కుమార్ జోహార్, ఇంతకన్నా నేను చెప్పలేను.
ఇంప్రూవ్మెంట్ క్లబ్ మాజీ సంయుక్త కార్యదర్శి పెరవల్లి పరమేశ్వరరావు గారు, అలాగే జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ కార్యదర్శి గుమ్మడి పవన్ కుమార్ గారు, వీరిద్దరూ రోడ్డు ప్రమాదంలో అసూలు బాయటం చాలా దురదృష్టకరమైన సంఘటనగా భావిస్తున్నాను. ఎంతో ఉజ్వల భవిష్యత్తు ఉండి వీరు మన నుంచి దూరమవటం చాలా బాధాకరం. ఇంకా ఎంతో ఉన్నత స్థాయికి ఎదగటానికి దేశం కాని దేశంలో వ్యాపారాలు ప్రారంభించడానికి వెళ్ళి వారు ఎంతో ఉన్నత స్థాయిలో ఎదగడానికి ప్రయత్నించే క్రమంలో మనకి మన నుంచి వెళ్ళిపోవటం అత్యంత బాధాకర బాధాకరంగా భావిస్తున్నాను. పరమేశ్వరరావు గురించి పరమేశ్వరరావు గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే, ఈ క్లబ్బులో ఈసీ మెంబర్గా నేను ఎన్నిక కావడానికి మొట్టమొదట సూచన ఇచ్చింది ఆయనే అని చెప్పి చెప్పుకోవడానికి నేను ఏమాత్రం బాధపడట్లేదు. ఆ రోజు నామినేషన్ వేసే క్రమంలో అన్న ప్రసాద్ అన్న వచ్చి ఒక నామినేషన్ పోన్నా అని చెప్పే సందర్భం నేను ఎప్పటికి కూడా మర్చిపోలేను. అంత మంచి వ్యక్తి, ఆయనకి నా హృదయపూర్వక నివాళులు. అదేవిధంగా గుమ్మడి పవన్ కుమార్ గారు ఇక్కడ చూశాను, ఇక్కడ టోర్నమెంట్లో కానీ అదేవిధంగా లార్డ్ కృష్ణ బ్యాడ్మింటన్ అసోసియేషన్లో కానీ రాష్ట్ర స్థాయిలో కాదు భారతదేశ స్థాయిలో ఈ రోజున జిల్లా బ్యాడ్మింటన్ క్రీడాకారులు తయారు చేయడంలో కీలక పాత్ర వహిస్తున్న సందర్భంలో ఆయన అసూలు బాయటం చాలా బాధాకరంగా భావిస్తూ వారిద్దరికీ నా హృదయపూర్వక నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రోజు ఈ రకంగా సోదరులందరం కలుసుకోవటం చాలా విచారకరం. ఫ్రెండ్స్ ఇద్దరు పవన్ అండ్ పరమేష్ మాకు చాలా ఈ యొక్క షటిల్ తరపున బాగా పరిచయము. తేదీ పద్నాలుగు పది ఇరవై రెండున అకాల మరణం, ఒక యాక్సిడెంట్ ద్వారా దుర్మరణం చెందారు. దీనికి మా ఫ్రెండ్స్ షటిల్ క్లబ్ తరపున చాలా విచారం తెలియజేస్తున్నాము. పవన్ అండ్ పరమేష్ అమర్ రహే, మాకు జోహార్లు వాళ్ళకి. మా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పావులూరి విజయ్ గారికి, తోటి ఫ్రెండ్స్కి మా ఫ్రెండ్స్ షటిల్ క్లబ్ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు.
పవన్ అందరినీ అన్న అన్న అని పిలుస్తాడు నాకు తెలిసినంత వరకు. నన్ను మటుకు ఎందుకైనా సార్ సార్ అని పిలిచేవాడు. అందరిని ఈ రకంగా కలుసుకోవాలంటే చాలా బాధగా ఉంది. పరమేష్ గారికి మన పవన్ కుమార్ ఆత్మకు శాంతించాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకు మనోధైర్యం కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ, ఎప్పుడూ అంటుండేవాడు, సార్ మీరు ఇంత పెద్ద స్టేడియం కట్టారు, మనం దీన్ని ఈ లెవెల్లో బాగా తీసుకెళ్ళాలండి, బాగా పెద్ద పెద్ద కోచెస్ రావాలండి, అది ఇదని. ఒక రకంగా చెప్పాలంటే గోపీచంద్ ఇక్కడికి రావటానికి పరోక్షంగా పవనే కారణం పవనే కారణం ఎందుకు చెప్తున్నానంటే, పవన్కి ఫస్ట్ భాస్కర్ బాబు గారు మన స్టేడియం టేక్ ఓవర్ చేసిన తర్వాత ఈ కరోనా రావటం, టూ ఇయర్స్ అది సరిగా జరగకపోవటం, ఆ సందర్భంలో మనం ఆయన మళ్ళీ బ్యాక్ అవటం జరిగింది. ఆ తర్వాత నేను కట్టానే అందు వదిలేశానే, కానీ వాళ్ళకి మటుకు ఏదో చేయాలనే తపనైతే మటుకు వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఒక రోజున బాబు అని తెలంగాణలో షటిల్ సంబంధించిన ఆయనే, ఆయనకి రైట్ హ్యాండ్ ఇట గోపికి, ఈయనకు బాగా మంచి మంచి మిత్రుడు మన పవన్కి. ఆయనతో మాట్లాడి, అన్న గోపి అన్నతోటి మాట్లాడి ఇది ఇది టేక్ ఓవర్ చేసేదో లేకపోతే దీని గురించి ఏదో ఒకటి చేయాలని. సరే ఆయన ఇమీడియట్గా ఫొటోస్ పంపించండి స్టేడియంవి అది ఇది అని అన్నాడు. సరే ఫొటోస్ అవన్నీ పెట్టారు. ఇన్ టర్న్ మళ్ళీ ఆయన గోపికి పెడితే ఆయన చాలా ఇంప్రెస్ అయ్యి చాలా బాగుంది, మేము వస్తాము, మనం మాట్లాడుకుందాం, మేము వచ్చినా సరే మీరు వచ్చినా సరే ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం అని. ఇది జరిగి కూడా దగ్గర దగ్గరగా ఆరేడు నెలలు అయింది. తర్వాత నా బిజీలో నేనున్నాను, ఆయన బిజీలో ఆయన ఉన్నాడు. దురదృష్టవశాత్తు ఇట్లా జరిగింది. ఈ కేవలం పవన్ కోసం గోపీచంద్ రావాలి, ఇది గో పవన్ కోసం వాళ్ళ ఫ్యామిలీని పలకరించాలి, ఆయన కోరిక మేరకే అది కూడా ఒక రకంగా స్టేడియం కూడా చూడాలి మనం అనుకున్నాం కాబట్టి అని వాళ్ళ ఫ్రెండ్తో చెప్పి కలిసి వచ్చారు. వాళ్ళు నాకు క్లియర్గా చెప్పారు ఇది. ఆ మాట కూడా ఈ సందర్భంలో మనం ఇది కాదు కానీ మనం ఇంకో రోజు మాట్లాడుకుందాం, బట్ వచ్చింది మటుకు దీనికోసమేనండి అని అన్నాడు. అంటే ఒక మైండ్ మంచి మంచి మనస్తత్వంతో ఉంటే జరిగే పనులు ఎట్లా ఉంటాయో, ఎంత పెద్దవాళ్ళైనా ఆయనకి గోపికి పవన్తో ఎంత ఇంటిమసీ ఉందో నాకైతే తెలియదు. నేను పర్సనల్గా వాళ్ళు మాట్లాడుకున్నారో లేదో తెలియదు. అది మంచితనం మీదనే జరిగింది అనేది నేను మటుకు విశ్వాసం, అంత మటుకు జరుగుతుంది. బ్యాడ్ లక్ మనందరం ఇవాళ ఇట్లా కలుసుకోవటం. ఎనీహో ఆయన ఆత్మశాంతి జరగాలని.
ఈ సందర్భంగా మనం ఇక్కడ సమావేశం అవడం చాలా బాధాకరమైన విషయం. మేము యాక్చువల్గా నలుగురు అన్నదమ్ములైతే ఆ నలుగురు కాకుండా ఇతను ఐదో తమ్ముళ్ళలాగా నాకు అనిపించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని మా ఫ్రెండ్స్తో కూడా కలిసి మాట్లాడి అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటే చెప్పగలను, ఇంత మంచి అందగాడు పవన్, ఇంత తెలివి కలవాడు, ఇంత కూల్ పర్సను, ఇంత కామ్ గోయింగ్, ఇన్ని క్వాలిటీస్ ఉన్న మనిషిని మేము చూడలేము, ఇక ముందు కూడా చూడబోమని విశ్వసిస్తాం. రెండోది క్లబ్ యాజమాన్యానికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు చెప్పాలి. మేమే కాదు, ఇక రెండు మూడు జనరేషన్లు మా టర్మ్ అయిపోయినా కానీ పవన్ అనే వ్యక్తి ఎలాంటి వాడు ఏందో కొంచెం ఒక ఐడెంటిటీ అయితే మిగిలిపోవాలని చెప్పేసి పవన్ చిత్రపటాన్ని లోపల మన కోర్టులో ఇది చేస్తామంటే అభినందించాలి, వాళ్ళకి ముందుగా అభినందనలు తెలియజేయాలి. అలాగే పరమేష్ కూడా సోదర సమానుడే, అందరితో క్లబ్లో కానీ బయట కానీ టౌన్లో ఉన్న వాళ్ళతోటి తల్లో నాలుగులాగా అన్నిట్లో బాగా హడావుడిగా హ్యాపీగా లైఫ్ని బాగా ఎంజాయ్ చేసే మనిషి. Bad luck.
నమస్కరించకూడదు, ఆయుష్క్షీణం అంటారు. నా కర్మకాలి ఈరోజు పవను మన పరమేశ్వరి నమస్కరించాల్సిన పరిస్థితి దానికి నేను చాలా చింతిస్తున్నాను. నాకు పవను పరమేష్, ముఖ్యంగా పవన్ మా జూనియర్ షటిల్ బ్యాడ్మింటన్లో మేము ఆడుతున్నప్పుడు, మేము అశోకు, ఇక్బాలు, రామకృష్ణ వీళ్ళు ఆడుతున్నప్పుడు చాలా చిన్న పిల్లవాడు. ఆ తర్వాత కోచింగ్ నేర్చుకొని వచ్చి చాలా మంచిగా ఆడటం మొదలుపెట్టాడు. అతను ఆట ఆడటం చూస్తుంటే మాకు కూడా ఆనందం వేసేది. చక్కగా ఆడుతున్నారు, మంచిగా బ్యాక్ హ్యాండ్ చేస్తున్నారు, మంచి స్మాష్ కొడుతున్నారు, స్మాష్ని ప్లేస్ వేస్తున్నారని we enjoy his game. కానీ దురదృష్టవశాత్తు భగవంతుడు వాళ్ళకి ఈ జీవితాన్ని ఇవ్వలేదు. ఇటువంటి రోజు ఒకటి వస్తుందని ఇంతవరకు నేను అనుకోలేదు. ఇట్లాంటి they touch my heart. ఇట్లాంటి ఇట్లాంటి సందర్భంలో మాట్లాడాల్సి వస్తుందని కూడా నేను అనుకోలేదు. చాలా చిన్న వయసు, జీవితం చాలా ఉంది. ఆ చిన్న వయసులో ఇంత కష్టం వాళ్ళ కుటుంబానికి రావడం కూడా చాలా దురదృష్టకరం. భగవంతుడు వాళ్ళ కుటుంబానికి గుండె ధైర్యాన్ని ఇచ్చి జీవితాన్ని పోరాడాలి అనే స్ఫూర్తినిచ్చి వాళ్ళకి అన్ని రకాలుగా భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. అతని షీల్డ్ అంటూ ఒకటి పెట్టి ఆ టోర్నమెంట్ను కంటిన్యూ చేస్తే స్టేట్ టోర్నమెంటు కనీసం మన వంతు జ్ఞాపకంగా వాళ్ళకి ఉంచుకుందాం, మళ్ళీ ఉంచుకుందామని కోరుకుంటున్నాను. Thank you very much.
Kishore సందేశం ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. పవన్ అనే వ్యక్తి రెండు వేల ఒకటి రెండు వేల రెండులో ఒంగోలు వచ్చినప్పటి నుంచి పరిచయం. అయితే గత సంవత్సరం నుంచి మేమిద్దరం బాడీ వెయిట్ తగ్గుదామని రకరకాల డైట్లు ఫాలో అవుతూ, రకరకాల ప్రోగ్రామ్స్ చేసుకుంటూ ఫిట్నెస్ చేస్తా, అతను పదిహేను కేజీలు తగ్గాడు, నేను ఒక పద్దెనిమిది కేజీలు తగ్గాను. ప్రతిరోజు మూడు పూట్ల మేము మాట్లాడుకొని ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండేవాళ్ళం. అయితే అతని అకాల మరణం చాలా మమ్మల్ని అందరినీ కుంగదీసింది. మాతో పాటు మా షటిల్ కోర్టులో ఉండే అందరినీ కుంగదీసింది. నా వయసు సుమారు యాభై సంవత్సరాలు. ఇన్ని సంవత్సరాల్లో ఎంతోమంది షటిల్ ప్లేయర్స్ చనిపోయారు. కానీ ఎవరు కూడా మా షటిల్ అసోసియేషన్లో కానీ మా షటిల్ ఫ్రెండ్స్లో కానీ ఇంత ఇంపాక్ట్ కలగజేసిన మనిషి ఇంతవరకు మేము చూడలే. ఇంత అనుభవంలో కూడా మేము ఇంత బాధపడ్డ, ఎవరు చనిపోయినా మేము బాధపడలే. కానీ ఈ పవన్ అనే వ్యక్తి అందరి మనసులను దోచుకున్నాడు. ఉదాహరణకి ఇప్పుడు మేము ఆడతాము, మాకు కొద్దిగా వచ్చు ఆట, మాకు ఆ కొద్దిలోనే ప్రతి ఒక్కడికి గర్వం. అతని ఆట మాకంటే కొన్ని వందల రెట్లు ఎక్కువ అయినా కూడా నిగర్వి అతను. ఏ రోజు ఎవరిని ఒక్క మాట అనలా, అనేవాడు కాదు. పొరపాట్లు చేసినా సరే ఇట్లా ఇలా చేయి ఇలా చేయని సరిదిద్దాడే కానీ ఎవరిని విసుక్కున్నది లేదు, కసురుకున్నది లేదు. అంత ఆట పెట్టుకొని కూడా అంత నిగర్విగా బతికాడు కాబట్టి అతన్ని మనం మర్చిపోలేకపోతున్నాం. చివరగా వారి కుటుంబ సభ్యులు మంచి ధైర్యం, దేవుడు మంచి ధైర్యం ఇచ్చి వాళ్ళు జీవితాలు కొనసాగించాలని మనందరం ప్రార్థిద్దాం. Thank you.
కానీ మా స్నేహితుల సభకు మీ అందరూ హాజరైన సంస్మరణ సభకి మీ అందరికీ ధన్యవాదములు. నాకు తెలిసి రెండు ముక్కలు వాళ్ళ గురించి చెప్తాను. పరమేశ్వరరావు నాకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పరిచయము. పరమేశ్వరరావు కోరగానే నేను పలానా అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పగానే, నీకైతే మేము పెళ్లి చేయంరా, నువ్వే రికమెండేషన్ చేసుకో అని చెప్పాము. రావి వెంకట సుబ్బారావు, బ్రాకెట్ టోపీ బాబు అంటారు అతను. ఇప్పుడు ప్రజెంట్ పరమేశ్వరరావు గారి భార్య ప్రసన్న గారు, తనని పరమేశ్వరరావు తీసుకుపోయి చీరాల మేము వివాహం చేసేది. డేవిడ్ అనే అతనితో వివాహం చేసాము. వాళ్ళ కాపురం సజావుగా సాగుతున్నది. ఇంతలో తను అకస్మాత్తుగా వాళ్ళు నిద్రిస్తున్నారు, మరి ఏమో తెలియదు.
వాళ్ళు స్వర్గస్థులయ్యారు. అదేవిధంగా పవన్ గారు కూడా స్వర్గస్థులయ్యారు. వీరితో పాటు నా ఇంకో స్నేహితుడు సింగమనేని శ్రీనివాస్, అతను రాయల్ ప్రింటింగ్ ప్రెస్, అతను తను కూడా స్వర్గస్థులయ్యాడు. వారి మరణానికి మేమందరం చింతిస్తున్నాము. మాతో రెండు రోజుల క్రితమే మాట్లాడి వెళ్ళారు ముగ్గురు. వాళ్ళు పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మీరందరూ అనుకున్నట్టుగానే ప్రతి సంవత్సరము వాళ్ళ స్వర్గస్థులైన రోజున టోర్నమెంట్ జరుపుతామని, మీ అందరి సహకారం ఉంటుందని వారికి నివాళులు అర్పిస్తున్నాను.
ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన సింగమనేని శ్రీనివాసరావు కుటుంబ సభ్యులను మాజీ ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ పరామర్శించారు. చింతల్లోని వారి నివాసంలో జరిగిన దశదిన కర్మకు హాజరయ్యారు. సింగమనేని శ్రీనివాసరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు ఘటించారు. అనంతరం దామచర్ల మాట్లాడుతూ సింగమనేని అకాల మరణం తీరని లోటని, వారి కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని తెలిపారు.